యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ tractor అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Jhondeere 5104 2 wheel drive tractor అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈరోజు మేము ముందుకైతే Jhondeere 5104 2 wheel drive tractor అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. tractor అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. tractor యొక్క మోడల్ వచ్చేసి 2011 మోడల్ బండి, 2011లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్ ఉన్నాయి. tractor యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి 50%గా టైర్ లైఫ్ అయితే జరిగింది. 50%గా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గా tractor కూడా రిపేర్ మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేవు. డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఇంజిన్ ఆయిల్ అండ్ గీర్ ఆయిల్ కూడా మార్చామని చెప్తున్నారు. ట్రాక్టర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేవు. క్లచ్ బెడ్స్ కానీ, పీటీఓ కానీ, గేర్ బాక్స్ కానీ అంత నీట్ కండిషన్లో, పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ tractor వచ్చేసరికి ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఓన్లీ వారి సొంత పనులకు సొంత పొలంలో మాత్రమే వాడుకున్నామని ఓనర్ చెప్పడం జరిగింది. రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది. బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి స్క్రాచ్ అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్ టైటిల్ ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి 2,60,000 మాత్రం చెప్తున్నారు. 2011 మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి 2,60,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి నెంబర్ పైన ఓనర్ నెంబర్ తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి, చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకునండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం.